నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి చంద్రాయనపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. సార్ మనకు పురుషోత్తం రెడ్డి గారు ఇక్కడ సార్ ఎప్పుడు వచ్చి ప్రతిసారి మనకి ఇక్కడ కూరగాయలు అనేది పండిస్తుంటారు. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ టమాటా అనేది సాగు చేయడం జరిగింది. ఈ యొక్క టమాటా సాగు విధానాలు మరి సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నా పేరు పురుషోత్తం రెడ్డి, మాడుగుల మండల్, చంద్రాయనపల్లి విలేజ్.
మీరు ప్రతిసారి మామూలుగా ఏ కూరగాయలు పండిస్తుంటారు సార్?
మామూలుగా సోర, బీర, టమాటా, దోస.
సార్ ఈ నాలుగు రకాల కూరగాయలు ఏ ఏ సీజన్లో మనకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి సార్?
24 అవర్ 360 రోజులు ఉండాలండి.
అంటే ప్రతి అంటే ఇయర్ మొత్తం మీ దగ్గర?
ఇయర్లో ఇక్కడ ఉంటాయి.
ఓకే.
3-4.
అంటే ఇప్పుడు ఈ మనకి మనం ఉన్నది టమాటా కదా సార్, అంటే ఈ టమాటా అనేది మీరు ఏ నెలలో వేసుకున్నారు సార్?
టమాటా మార్చిలో వేసుకున్నాం.
మార్చిలో వేసారా సార్? ఓకే. ఈ ఎంత విస్తీర్ణంలో ఉంది సార్ మనకి ఇప్పుడు?
మార్చి 3 ఎకరాలు వేసినాం.
3 ఎకరాలు అంటే 3 ఎకరాలు టమాటా సార్?
టమాటా 3 ఎకరాలు వేసినాం.
ఓకే.
3 ఎకరాలు దోస వేసినాం.
3 ఎకరాలు దోస, 3 ఎకరాలు టమాటా వేసారు మార్చిలో సార్.
టమాటా వేసినాం మార్చిలో వేసినాం.
అంటే ఇప్పుడు మార్చిలో మీరు నాటుకున్నప్పుడు మీరంటే మీరు ఈ నారు అని తర్వాత ఈ మొక్కలు అని మీరు తెప్పించుకున్నారా లేకపోతే మీరే పెంచుకున్నారు సార్?
కాదు కాదు, పెన్ తీసుకొచ్చినాము. స్నేహ నర్సరీ అని రావిరాల దగ్గర ఉంటుంది, అక్కడి నుంచి తీసుకొచ్చినాము దీన్ని.
సార్. ఓకే.
నర్సరీలో టమాటా నారు.
నర్సరీ. ఏ రకం సార్ ఇది?
ఈ సాహు.
సాహు రకం. Okay sir. అంటే ఇప్పుడు ఈ నర్సరీ నుండి మీకు ఎన్ని రోజుల మొక్కలు ఇస్తుంటారు సార్?
వాళ్ళు 1 మంత్ ఇస్తారు.
1 మంత్ మొక్క ఇస్తారు సార్. అంటే మనం ముందు ఏమైనా చెప్పాల్సి ఉంటుందా, మనకు కావాల్సింది ఎట్లా?
1 మంత్ ముందర చెప్తేనేమో ఖచ్చితంగా ఇస్తారు, లేకపోతే ఉంటే ఇస్తారు.
ఓకే.
వాళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి వాళ్ళ దగ్గర. పెద్ద నర్సరీ, స్నేహ నర్సరీ అని రావిరాల.
ఓకే సార్. అంటే ఇక్కడ అక్కడి నుంచి మీ దగ్గరికి రావడానికి మళ్ళీ ఎంత ఛార్జ్ అవుతుంది మొక్కకు?
మొక్కకు మనం మార్కెట్కు బండ్లు పోతాయి, వచ్చేటప్పుడు తీసుకొస్తారు.
ఆహా, ఓకే.
ఇవే బండ్లు తీసుకొస్తారు.
ఇప్పుడు ఈ ఒక 3 ఎకరాలు కదా సార్ టమాటా, ఈ 3 ఎకరాలకు మీకు మామూలుగా ఎన్ని మొక్కలు పట్టుంటాయి సార్?
అవును, 3 ఎకరాలు. 12,000 మొక్కలు.
12,000. ఒక మొక్క ఖరీదు ఎంత పడుతుంది సార్?
ఒక మొక్క రూపాయి 30 పైసలు పడుతుంది.
రూపాయి 30 పైసలు పడతాయి. ఓకే సార్. అంటే మనకి నాటుకునే విధానంలో చూస్తే ఇక్కడ మల్చింగ్ ఉన్నట్టుంది.
మల్చింగ్ సిటీ వేసిన.
ఓకే. అంటే ఎంత దూరంలో ఉంటాయి సార్ మొక్కకు మొక్కకు మధ్యలో, సాలు సాలుకు మధ్యలో?
సాలు సాలు మధ్యన 10 ఫీట్లు ఉంటుంది.
సార్.
మొక్కకు మొక్క మధ్యన ఫీటు, ఒక ఫీటున్నర ఉంటుంది
ఓకే. మొక్క అంటే కొంచెం అటు ఇటు ఉన్నట్టుంది జంగ్లీ.
అంతే.
సార్. ఓకే. అంటే సార్ ఇక్కడ మనకు మీరు ఇక్కడ కాకుండా మీరు ఇంకో దగ్గర కూడా వేసారు. అంటే కొంచెం కొత్తగా ఫాలో అయినట్టుంది. అంటే ఈ సాహో విధానం అనేది మీరు కొంచెం డిఫరెంట్గా చేసినట్టుంది.
ఈసారి సావు స్టాండ్ ద్వారా నేను వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చూసి ఇక్కడ ఇప్పుడు ఈ స్టాండ్స్ కూడా తయారు చేపిస్తున్నా. మొత్తం 4 ఎకరాలకు సరిపోను.
ఓకే సార్. అంటే అంటే ఎక్కడ వెళ్ళి ఏడే చూసారు సార్ మీరు?
మేము మహేశ్వరం విలేజ్లో మా బంధువుల దగ్గరికి పోతే అక్కడ కనబడ్డది. దాన్ని చూసి దాన్ని పెడితే బాగుంటుంది, లేబరు కొద్దిగా తగ్గుతుంది అని దాని మీద అది చేసినాం.
ఓకే.
ఇప్పుడు ఈ కట్టెలు కూడా బాగుండవు, 1 ఇయర్ ఏదంటే ఖరాబ్ అయిపోతాయి. అదైతే 2-3 సంవత్సరాలు ఉంటుంది కానీ అట్లా.
ఓకే. అంటే దాంట్లో ఎలాంటి ఐరన్ ఏమేమి వాడతారు సార్ దాన్ని చేయించుకోవడం?
Iron rods 1 inch square pipe, 10 mm rods, nut పెట్టి వెల్డింగ్ చేసేస్తాను.
ఓకే సార్. అంటే అట్లా మీరు ఇట్లా ఈ మెటీరియల్ మీరే తెప్పించుకొని చేసుకుంటారా సార్?
మేమే తీసుకొచ్చినాం.
ఎంత అవుతుంది సార్ ఒకసారి ఒకటి చేస్తే?
ఒకటి చేయడానికి అంటే దాదాపు 1,50,000 అయింది దీనికి.
ఓకే. అంటే మొత్తం
ఇంకో 1,50,000 3 లక్షలు అయింది దీని స్టాండ్ దాంట్లకు.
మొత్తం ఎన్ని స్టాండ్లు సార్ అవి?
ఈ 1200
1200 స్టాండ్లకు ఒక 3 లక్షలా సార్?
3 లక్షల రూపాయలు.
3 లక్షల వరకు ఖర్చు వాటికి సార్. ఓకే. అంటే ఇప్పుడు ఈ విధానానికి దానికి మామూలుగా ఏం తేడా ఉంటుంది సార్?
ఇది మంచిగా కిందికి జారకుంటుంటుంది. వైర్ వేస్తే 2 years వరకు ఉంటుంది. ఇక మళ్ళీ మధ్య మధ్య మధ్యన తీసేయాల్సిన అవసరం ఉండదు. ఏ క్రాప్ వేసినా అది అట్లే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనము బీర వేసినా సరే, సౌర వేసినా సరే, టమాటా వేసినా సరే, మూడింటికి ఇదే స్టాండ్ కానీ ఇది కానీ ఏది మార్చాల్సిన అవసరం ఉండదు.
అవును. ఓకే సార్. సార్. అవును సార్. అయితే మనకి సాహో మొక్కలు ఎంచుకున్నప్పుడు మనకంటే మొక్క ఎదుగుదలకు కానీ మంచి పూత కాత రావడానికి కానీ మామూలుగా మీరేమి ఇస్తుంటారు సార్?
999 ఇస్తాము, 1261 ఇస్తాము. మామూలుగా పూత కాత ఉన్నప్పుడు 1245.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు సార్ అట్లా?
ఈ 1 వీక్ ఒకసారి ఇస్తాం.
వన్ వీక్ ఒకసారి అందిస్తారు సార్.
1 వీక్.
ఓకే.
మందులు కూడా దోమ కానీ ఈ అది కానీ
న్యూట్రిషన్గా అయితే అవి ఇస్తారు సార్. అంటే ఇప్పుడు ఇది మీరు మార్చిలో వేసుకున్నారు కాబట్టి కంప్లీట్గా మంచి వానాకాలంలో ఉండి ఉంటుంది.
న్యూట్రిషన్.
అంటే మీరు ఎట్లా ఇంకేమేమి జాగ్రత్త తీసుకుంటారు అంటే వీటికి వచ్చేటువంటి సమస్యలు ఏముంటాయి మ్యాక్సిమం? ఈ
సమస్యలు ఏం రావు. వర్షాలు వచ్చినప్పుడు హెవీ రెయిన్స్ వస్తే మనకు ఆంధ్ర ఏరియాలో వర్షాలు వచ్చినప్పుడు ఈ ఏరియా ఇది అదవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఈసారి వర్షాలు వచ్చినాయి కాబట్టి ఇట్లా ఖరాబ్ అయింది, లేకపోతే మంచిగా ఉంటుంది.
ఓకే. అంటే చీడపీడలు మామూలుగా ఏమొస్తున్నాయి సార్?
ఎక్కువ మామూలుగా దోమ, దోమ వస్తుంది ఎక్కువ, ప్లస్ అవి కూడా వస్తాయి, ట్రిప్స్ అవి కూడా వస్తాయి.
సార్ వీటి నివారణకు మీరు ఏం చేస్తుంటారు సార్?
దానికి రిడోమిల్ గోల్డ్ కానీ, సాఫ్ కానీ, ఈ దోమకు దానికి ఈ తెగులుకు మామూలుగా రోగారు కానీ, లేకపోతే ఇంకా మన మోనో కానీ అవి కొడతాం.
ఓకే సార్, ఎట్లా ఉంటుంది సార్ రిజల్ట్ మనకి?
మంచిగా ఉంటుంది, మంచిగానే ఉన్నది. ఈసారి నాకు ఇంకా ఇంకా కాస్తుంది కానీ మామూలుగా 3 లక్షల వరకు వచ్చింది. ఈ
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఇది ఇక్కడ మీరు వేసుకున్నటువంటి ఒక 3 ఎకరాల విస్తీర్ణంలో మామూలు మీకు అంటే ఈ యొక్క మొక్కలు కావచ్చు, ఇదంతా మామూలు పెట్టుబడి ఎంత అయి ఉంటుంది సార్?
అంత అయితే ఒక 50,000 రూపాయలు అవుతుంది అంతే రెగ్యులర్గా.
ఓకే, రెగ్యులర్గా 50,000 వరకు ఖర్చు వస్తుంది సార్.
50,000 అవుతుంది 3 ఎకరాలకు.
అంటే ఇప్పుడు ఓకే, ఈ మనకు సాహో అనేది మీరు మార్చిలో నాటుకున్నప్పటి నుంచి ఎప్పుడు వస్తుంది సార్ మన క్రాప్ అనేది?
జూన్ జూలైలో వస్తుంది.
జూన్ జూలైలో వస్తుంది.
జూన్ జూలైలో మంచి టైంలో వస్తుంది అన్నట్టు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 3 నెలలు వస్తుంది.
సార్ ఎట్లా ఉన్నది సార్ మీకు స్టార్ట్ అయినప్పుడు రేటు?
అప్పుడు 400 ఉన్నది, ఇప్పుడు 1000 రూపాయల వరకు కూడా ఉన్నది.
ఓకే సార్, 400 ఉన్నప్పుడు మీరు మార్కెట్కి ఎక్కడ వెళ్తుంటారు సార్?
ఈ మధ్యకాలం ఎల్బీ నగర్ మార్కెట్కి వెళ్తాం, మాదన్నపేట,
ఎల్బీ నగర్. ఓకే, ఎల్బీ నగర్, మాదన్నపేట, ఇంకేముంటాయి సార్ మనకి మీరు వెళ్ళేటి?
అంతే రెండు మార్కెట్లకు వెళ్తాం.
రెండు వెళ్తుంటారు సార్. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎల్బీ నగర్ వెళ్తారు.
ఎల్బీ నగర్, మాదన్నపేట రెండు వెళ్తాం.
ఓకే, రెండు వెళ్తుంటారు. ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ దిగుబడి ఎట్లా వచ్చింది సార్? అంటే మీరు ఒకసారి తెంపినప్పుడు?
మంచిగా వచ్చింది, బాగా వచ్చింది. కానీ హెవీ రేంజ్ ఈసారి రేంజ్ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా అదేంది. కానీ మామూలుగా డైలీ ఒక 50 ట్రైలు వెళ్తాయి.
50 ట్రైలు సార్. ఓకే, ఇప్పుడు
ఇవాళ ఈడ తీస్తే అదే రేపు ఆడ 50 తీస్తే మళ్ళీ ఆడ 50, 150 డైలీ ఒక 50,000 అట్లా.
ఓకే
అంటే ఈ నెలలో మంచిగా మినిమం అన్ని పోవంగా కూడా 3 లక్షల రూపాయలు, ఎకరానికి 1 లక్ష అయితే వచ్చింది.
ఓకే.
ఇంక మళ్ళీ ఇప్పుడు మంచిగా వస్తే మళ్ళీ రావచ్చు.
ఇంకా సార్ ఇది ఎన్ని రోజులు మన కాయొచ్చు సార్ ఒకవేళ?
అదే ఇప్పుడు రావచ్చు ఇంకా నెల రోజులు. ఇప్పుడు మళ్ళీ వచ్చింది చూడు, మొత్తం ఎగురు వచ్చింది.
అవును, గ్రీన్ వచ్చింది. ఓకే,
వస్తే మంచిగా అవుతుంది. అయితే మళ్ళీ ఇప్పుడు రేటు ఉంటుంది, ఎందుకంటే ఆంధ్రాలో ఎక్కువ వర్షాలు పడ్డాయి, హెవీ రెయిన్స్ పడ్డాయి.
అవును,
మనం మహబూబ్నగర్లో కూడా కల్వకుర్తి తాలూకానే వర్షాలు లేవు, చెరువులు లేవు.
అవునవును.
కానీ మామూలుగా సిటీ దగ్గర వికారాబాద్ ఆ ఏరియాలో బాగా హెవీ రెయిన్స్, దాంతో ఖరాబ్ అయిపోతాయి చేలన్నీ.
ఓకే
మనం మంచిగా లేని దగ్గరనే మంచిగా ఉంటుంది ఇది.
ఓకే
ఓకే,
ఓకే, చూడండి మనకు సార్ అయితే ప్రతి అంటే మనకు 365 డేస్ ఏదో రకమైనటువంటి కూరగాయలు అయితే ఇక్కడ పండిస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక 3 ఎకరాల దోస, తర్వాత 3 ఎకరాల్లో మనకు ఇది టమాటా వేసుకున్నారు.
టమాటా సో
అయితే ఈ టమాటా కూడా మనం ఉన్నటువంటిది కొంచెం డిఫరెంట్గా వేసుకున్నారు, ఎందుకంటే మనకు వీడియోలో మీరు చూడవచ్చు. తర్వాత అయితే ఇక్కడ మనకు కంప్లీట్గా వాళ్ళు కొన్ని అంటే మామూలుగా మన పోల్స్ తర్వాత మనకు ఈ కట్టెలు వాతుకోకుండా హైరన్ పోల్స్ను ఏర్పాటు చేసుకొని సాగు చేయడం జరిగింది. అలా కొత్తగా ప్లాన్ చేసుకున్నారు కాబట్టి కొంచెం అంటే ఇంకా హెవీ రెయిన్స్ పడ్డాయి కాబట్టి కొంచెం డ్యామేజ్ అనేది జరిగింది. లేకపోతే ఇప్పుడు కొంచెం తోట బాగానే ఉంటుండే. ఓకే, మొత్తానికైతే క్రాప్ విషయంలో కానీ అంటే మనకు పెట్టుబడి పోను కానీ కొంచెం మిగులులోనే ఉన్నాం అనేసి సార్ అయితే చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చూసినట్టు లాగ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. Okay, thank you sir.